హాయ్, హలో, నమస్తే. Welcome to our channel our village atha kodallu. ఈరోజు మనం వంకాయ పీతల కూర tasty గా, రుచిగా, స్పైసీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈరోజు సండే కదా, ఏమైనా స్పెషల్ చేసుకుందామని చెప్పి మా మావయ్య గారిని పీతలు తీసుకురమ్మన్నాము, తీసుకువచ్చారు. వీటిని ముందుగా ఇలా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకోవాలి. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్రీ లీవ్స్, పచ్చిమిర్చి, గరం మసాలా. నెక్స్ట్ వంకాయల్ని సన్నగా కట్ చేసుకుని ఉప్పు వాటర్లో వాష్ చేసుకుని పెట్టుకోవాలి. సో లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ కర్రీ చేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాసేపు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఉల్లిపాయలు అనేవి మాడకుండా, అడగంటకుండా చూసుకోవాలి. ముందుగా పసుపు, ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న పీతల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఈ పీతల కూర తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. Proteins, vitamin B twelve and selenium వంటి మినరల్స్, అలాగే ఒమేగా త్రీ లాంటి యాసిడ్స్ లభిస్తాయి. ఇలా పీతల కూర తినడం వల్ల పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి జలుబు అనేది తగ్గుతుందండి. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందండి. ఇలా వేసుకున్న పీతల్ని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మగ్గిందో లేదో చూసుకుని తగినంత కారం వేసుకుని బాగా కలుపుకోవాలి.
కారం బాగా మగ్గిన తర్వాత కూరకు సరిపడా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న వాటర్ బాగా ఎగిరిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుపు వేసుకుని బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. పులుసు ఎగిరిన తర్వాత ముందుగా కుమ్ము పెట్టుకున్న మసాలా వేసుకుని బాగా కలుపుకొని దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు కూర బాగా దగ్గరగా ఎగిరిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.